ఓం శ్రీమాత్రే నమః. పదమూడవ రోజు యుద్ధం జరిగిన తర్వాత మన అర్జునుడు రణభూమిలోకి సాయంత్రం ప్రవేశిస్తాడు. అప్పటికే మన ఎవరు అంటే అభిమన్యుడు చనిపోయి ఉంటాడు. తన ఆత్మ వచ్చి, తండ్రి నేను నీ పుత్రుడని అనిపించుకున్నాను. ఈరోజు నేను చాలా గర్వంగా యుద్ధం చేశాను. ఈరోజు నా నాపై ఆరుగురు మహాయోధులు ఒకేసారిగా దాడి చేసిన నా మొహంలో చెక్కు చెదరలే చెక్కు చెదరలేదు మరియు నాకు భయం అనేది కలగలేదు. నేను ఒక్కసారిగానే దుశ్శాసనుడిని కింద పడేశాను. తండ్రి, నేను ద్రోణ గురువు ద్రోణాచార్యుని ద్రోణాచార్యుడి బాణాన్ని కింద పడేశాను. నేను అందరినీ కూడా ఓడించి వాళ్ళు నాతో గదాయుద్ధం కూడా చేశారు, నాతో కత్తి యుద్ధం కూడా చేశారు. అయితే నేను వాళ్ళందరితో యుద్ధం చేయడానికి కొంచెం కూడా జంకలేదు. కర్ణుడు యోధుడు నా పరాక్రమాన్ని చూసి మెచ్చుకున్నాడు. మీకన్నా కర్ణుడి కన్నా నేను చరిత్రలో నిలిచిపోతానని, నా కీర్తిని ప్రతిష్టలు నిలిచిపోతాయని అని చెప్పాడు. తండ్రి, నేను ఈరోజు మీకు తగ్గ పుత్రుడని అనిపించుకున్నాను అని చెప్తాడన్నట్టు. ఈ విధంగా పుత్రుడు ఎందుకు చెప్తున్నాడో ఆయనకి అర్థం కాదు. కానీ నీ పరాక్రమాన్ని నేను మెచ్చుకున్నాను పుత్ర అని చెప్తాడు. అయితే నన్ను ఈరోజు శకుని మామ వెనుక నుంచి కత్తితో పొడిచి చంపేశాడు. అయితే ఈ విధంగా ఆరుగురు మహాయోధులు, అశ్వత్థామ కూడా నన్ను వెనుక నుంచి వచ్చి పొడిచి చంపేశారు. నేను ఈరోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అలసిపోకుండా యుద్ధం చేశాను. నన్ను వాళ్ళు పూర్తిగా చంపడానికి ప్రయత్నించినా నేను చావలేదు. నాపై ఒకేసారి ఐదు నుంచి ఆరు వరకు బాణాలను వేశారు. తర్వాత నన్ను కత్తితో రెండు మూడు తూట్లు పొడిచారు. గదతో నన్ను కొట్టడానికి ట్రై చేశారు. కానీ నేను భయపడలేదు తండ్రి. నేను నీ పేరుకు దెబ్బ కొడుకుని అని అనిపించుకున్నాను. నా పేరు చిరస్మరణీయంగా నిర్ నిలిచిపోవాలని కర్ణుడు కూడా నన్ను ఆశీర్వదించాడు. తండ్రి, నువ్వు నేను నీకు చెడ్డ పేరు తీసుకురాలేదు తండ్రి అని చెప్పేసి అతను అంటాడు. అప్పటికే తన పుత్రుడు చనిపోయాడు అని చెప్పేసి తను చాలా దుఃఖిస్తాడు. అయితే ఈ విధంగా ఒక బాలుడి పైన ఆరు మంది దండయాత్ర చేయడము, ఈ విధంగా దండించడం అనేది అర్జునుడికి అతి క్రూ క్రూరాతి క్రూరంగా అనిపిస్తుంది అన్నట్టు. ఇంకా కృష్ణుడికి కూడా ఈ విషయము ముందే తెలుస్తుంది అన్నట్టు. అయితే అర్జునుడు ఎలాగైనా సరే తన పుత్రుడిని చంపిన వాళ్ళని చంపిన తర్వాతనే ఆయనకు దహన సంస్కారాలు నిర్వహించాలని అనుకుంటాడు. అయితే పద్నాలుగో రోజు యుద్ధం మొదలవుతుందన్నట్టు. ఆ రోజు తన పుత్రుణ్ణి చనిపోవడానికి గల కారణమైన సింధురాజుని ఈ విధంగా చంపాలని అనుకుంటాడు. అయితే వాళ్ళని నియంత్రించేందుకు, అంటే పంచపాండవులు నియంత్రించేందుకు ఆయన తపశ్శక్తిని ఒకరోజు ప్రయోగించాడని ఆయన విషయం తెలుసుకుంటాడు. అయితే పద్నాలుగో రోజు యుద్ధం మొదలవుతుంది. ముందుగా సింధురాజుని చంపడానికి మన ఎవరు అంటే అర్జునుడు ప్రయత్నిస్తాడు. అయితే ముందుగా సింధురాజు దాక్కుంటాడన్నట్టు, ఆయన ఎవరికంట కనబడకుండా దాక్కుంటాడు. అయితే ముందుగా అర్జునుడు ఆ రోజు సైన్యాన్ని చాలా వరకు ధ్వంసం చేస్తాడు. పుత్రుని చంపిన కోపంతో చాలా వరకు సైన్యం అనేది ధ్వంసం చేస్తాడు. ముందుగా ద్రోణాచార్యుడు అడ్డు వస్తాడు, కానీ అతని బాణాన్ని పడేస్తాడు. తర్వాత అశ్వత్థామ వస్తాడు, అతన్ని కూడా బాణాన్ని కింద పడేటట్టు చేస్తాడు. తర్వాత మన దుర్యోధనుడు అడ్డుకుంటాడు. అయితే ఈ విధంగా అడ్డుకోవడం ద్వారా ఆయన అందరిని కూడా ఆయన అంటే ఈరోజు పద్నాలుగో రోజు యుద్ధం మొదలవుతుంది. ఆ రోజు యుద్ధంలో అర్జునుడిని ఎవ్వరు కూడా నియంత్రించలేరన్నట్టు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎందుకంటే తన పుత్రుడు చనిపోయిన శోకంతో అతను చాలా ఘోరంగా యుద్ధం చేస్తూ ఉంటాడు. సైన్యాన్ని చాలా వరకు ధ్వంసం చేస్తూ ఉంటాడు. ఆ రోజు అతని కోపాగ్ని ముందు ఎవరు కూడా సరిపోదన్నట్టు. తర్వాత మన కర్ణుడు అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తాడన్నట్టు. అయితే కర్ణుడు చాలా వరకు మన ఎవరు అంటే ఈయనని అర్జునుడిని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడన్నట్టు. అయితే అతను దాక్కుంటాడన్నట్టు. ఎవరు అంటే మన సింధురాజు దాక్కుంటాడు. అయితే నేను ఎలాగైనా సరే ఈరోజు సంధ్య వాలే వరకు నేను ఆయనను పట్టుకొని నేను యుద్ధం చేస్తాను అని అంటాడు. అయితే మన కర్ణుడు కర్ణుడితో సహా కర్ణుడు మన అర్జునుడు ఒకే దాటిగా యుద్ధం చేస్తూ ఉంటారన్నట్టు. అయితే ఆ రోజు సంధ్య వాలడానికి ఇంకా కాసేపు అంటే కొంచెం సమయమే ఉంటుందన్నట్టు. చూస్తున్నారు కదా, ఈ విధంగా దుర్యోధనుడు అతన్ని ఒక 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 ప్లేస్లో దాచిపెట్టి ఉంటాడన్నట్టు. అంటే ఎవరికి కనిపించకుండా ఒక అడవిలో ఆ సింధురాజును దాచిపెట్టి ఉంటాడన్నట్టు. అంటే ఆ రోజు అతన్ని ప్రతిజ్ఞ చేస్తాడు. ఎవరంటే అర్జునుడు, వీడు నా పుత్రుని చంపడానికి కారణమయ్యాడు, నా అన్నదమ్ములను నిరోధించాడు, కాబట్టి వాడిని ఖచ్చితంగా చంపుతాను అని చెప్పాడు చెప్తాడు. అయితే మన దుర్యోధనుడు ఈయనని కనిపిస్తున్నారు కదా, ఈ సింధురాజుని ఒక అంటే అడవిలో ఒక ప్లేస్లో దాచిపెట్టి ఉంటాడన్నట్టు. సాయంత్రం వరకు అర్జునుడు ఆయనని చంపకపోతే ఇంకా ఆ చితిమంటలలో నేనే చనిపోతానని అర్జునుడు అంటాడన్నట్టు. అయితే ఈయన అర్జునుడు కోసం ఒక చింతిమంటను పేరుస్తారన్నట్టు. ఒకవేళ ఈయనను చంపకపోతే అర్జునుడు ఆ చితిమంటలలో కలిసి చనిపోవాలి పుత్రుడితో సహా. అయితే అర్జునుడు అంటాడు, వీడిని ఆ రోజే నా భార్యని ఎత్తుకోపోయేటప్పుడే వీడిని చంపకుండా నేను ఈ సింధురాజుని అంటే నా వరుసకు నా చెల్లెలి భర్త అవుతాడని వదిలేశాను, కానీ వీడు నా పుత్రుని మరణానికి కారణమవుతాడని నాకు తెలిసి ఉంటే నేను ఆ రోజే చంపేవాడిని. నా పుత్రుని మరణానికి పరోక్షంగా నేనే కారణమయ్యాను, వాడిని చంపకుండా నేనే బాధ్యుడనయ్యాను. ఆ మూర్ఖుడిని ఆనాడే చంప చంపేసి ఉండింటే ఈరోజు నా పుత్రుడికి ఇంతటి భాగ్యము, ఇంతటి దుర్భాగ్యము, దర దౌర్భాగ్యము కలిగి ఉండేది కాదు అని అంటాడన్నట్టు. ఇంకా ఎవరు అంటే అక్కడ ధర్మరాజు, తర్వాత నకులుడు, సహదేవుడు అందరూ కూడా మన వాళ్ళని అడ్డుకుంటారన్నట్టు. ద్రోణాచార్యుడు, అశ్వత్థామ వాళ్ళందరినీ కూడా అడ్డుకొని మన అర్జునుడు సింధురాజు వరకు వెళ్ళేట వెళ్ళేటట్టు చేస్తారన్నట్టు. అయితే ఒకే దాటిగా ఆ రోజు సాయంత్రం వరకు యుద్ధం చేస్తారు. ఇంకా కర్ణుడితో యుద్ధం చేస్తూ ఉంటాడు అన్నట్టు. ఆ రోజు సంధ్య వాలే సమయం అనేది అప్పటికే వచ్చేస్తుంది అన్నట్టు, సడన్గా వచ్చేస్తుంది. అయితే ఇంకా అక్కడే నిలబడి ఉన్న నకులుడు నకులుడు భీముడు, అర్జునుడు వాళ్ళందరూ కూడా ఎందుకు ఈరోజు సంధ్య వాలిపోయింది, నా తమ్ముడు ఓడిపోయినట్టేమో అని అనుకుంటారన్నట్టు. కానీ అయితే మన సంధ్య ఇంత తొందరగా వాలిపోయింది ఏంది అంటే సాయంత్రం తొందరగా అవుతుంది ఆ రోజు. ఎందుకు సాయంత్రం తొందరగా అయిందని చెప్పేసి మన శకుని అంటాడన్నట్టు. అయితే అటు మన ఎవరు అంటే సింధురాజు సాయంత్రం అయిపోయింది కదా, ఇంకా నన్ను అర్జునుడు వధించలేడు, వాడు ఓడిపోయినట్టే కదా అని చెప్పేసి తన సైన్యంతో ఇంకా రణభూమిలోకి, కురుక్షేత్ర రణభూమిలోకి వస్తాడన్నట్టు. ఇంకా వస్తాడు, వచ్చి మన అర్జునుడి ముందు నిలబడతాడన్నట్టు. చూసావా అర్జున, ఈరోజు నన్ను నువ్వు చంపలేకపోయావు, నువ్వు ఓడిపోయావు కాబట్టి వచ్చి నీ చితిమంటలలో నువ్వు ఈ చితిమంటలలో నువ్వు చనిపో, నీ నీ పుత్రుడు చనిపోకన్నా ముందే నువ్వు చనిపో, నీ చితిమంటలు పేర్చిన తర్వాత నువ్వు చనిపోయిన తర్వాత నీ చితిమంట అంటే నీ పుత్రుని చితిమంటలను ఎవరో ఒకరు చేస్తారులే అని అంటాడన్నట్టు. అయితే అర్జునుడి నా అర్జునుడిని దుర్యోధనుడు దుశ్శాసనుడు అవమానిస్తాడు. ఆ రోజు నారాయణుడి సేనను కాదని నారాయణుడిని ఎంచుకున్నావు కదా, మరి ఆ నారాయణుడు నీకు ఏం చేశాడు? నీ పుత్రుడిని చంపకుండా కాపాడలేకపోయాడు కదా, నీకు ఆ నారాయణ నారాయణుని ఎంచుకొని ఏం లాభము? చూసావా, నేను నారాయణుని సైన్యాన్ని ఎంచుకున్నాను, నేను నా సైన్యం అనేది ఇంకా మిగిలి ఉంది, నీ సైన్యం కొంచెంగానే ఉంది, నీ పుత్రుడు కూడా చనిపోయాడు, నువ్వు నారాయణుడు నీకు ఏం చేయలేడని చెప్పేసి దుర్యోధనుడు అవమానిస్తాడు. అయితే అప్పటికే సింధురాజు తన కళ్ళ ముందు వచ్చి నిలబడతాడు. అయితే ఇంకా అర్జునుడు కూడా తను ఓడిపోయాడు అని అనుకుంటాడు. ఎందుకంటే యుద్ధం అనేది సంధ్య అంటే సంధ్యాకాలం అయిపోయిన తర్వాత సూర్యుడు అస్తమించిన తర్వాత చేయకూడదు అన్నట్టు. అయితే సూర్యుడు అస్తమించాడు కాబట్టి నేను ఓడిపోయినట్టే లెక్క, ఇది స్వయాన వాసుదేవుడే చేశాడు, నేను ఓడిపోవడం స్వయాన ఆసు వాసుదేవుని నిర్ణయం అని అని అనుకుంటాడు. అటు ధర్మరాజు కూడా అవును అర్జున, నువ్వు ఓడిపోయావు, ఈరోజు నువ్వు చితిమంటలలో వెళ్ళక తప్పదు అని అంటాడన్నట్టు. కానీ మన కృష్ణుడు అన్ని లీలలు చేసేవాడు, తనకు తెలుసు అన్నట్టు ఏం జరుగుతుందని. అటు శకుని, ఏమిటి వాసుదేవ నువ్వు చేసిన పని, నీ విష్ణు చక్రంతో నువ్వు సూర్యుని నుంచి వెలుగు రాకుండా చేశావు, సంధ్యా సమయము ఇంకా కానే లేదు కదా అని అంటాడు. అప్పటికే ఇంకా సింధురాజుకు చెమటలు పట్టేస్తాయన్నట్టు. ఇంకా మన కృష్ణుడు సింధు చ విష్ణు చక్రాన్ని తీసేసుకుంటాడు. అప్పుడు అంటే ఆ రోజు సంధ్యా సమయం కానే కాదు, కానీ మన కృష్ణుడు తన తన విష్ణు చక్రంతో సూర్యునికి అడ్డుగా ఉంటాడన్నట్టు. తద్వారా సంధ్య సమయం కానే కానే కాదు, సింధురాజు మన అర్జునుడి ముందు వచ్చి నిలబడతాడన్నట్టు. అప్పుడు సింధురాజు అర్జున నన్ను చంపకు అని అంటాడు. సంధ్యా సమయం కానే కాలేదు కాబట్టి నిన్ను చంపే అవకాశము నాకు కృష్ణుడు వాసుదేవుడు ఇచ్చాడు. నిన్ను ఈరోజు చంపి తీరుతాను. నిన్ను చంపిన తర్వాతనే నా పుత్రునికి నేను దాన సంస్కారాలు చేస్తాను. వారిని చంపిన వాడిపై నేను పగ తీర్చుకుంటానని చెప్పేసి అని అంటాడు. అయితే అప్పుడు మన సింధురాజు నన్ను ఎవరైతే చంపుతారో వాడు మంటలలో ద భస్మమైపోతారని అంటాడు. అయితే నీకు ఏ విధంగా వచ్చింది ఈ శాపం అని అంటాడు. నాకు నా స్వయాన నా పితృదేవతలు నాకు ఈ విధంగా వరంగా ఇచ్చారు అని అంటాడు. అయితే నేను నిన్ను చంపేస్తాను, స్వయంగా నువ్వు నీ తల నీ పితృదేవతల దగ్గరికి పోయి పడుతుంది అని అంటాడు. అయితే మన అర్జునుడు సింధురాజును మెడ వరకు తన బాణంతో చంపేస్తాడన్నట్టు. అతని తల తన తండ్రి అయిన పితృదేవతల దగ్గర పడిపోతుంది. అతని తల ఎవరిపైన పడుతుందో అతను కూడా ధ్వంసమైపోతాడు. అంటే సింధురాజు తర్వాత అతని తండ్రి కూడా చనిపోతాడన్నట్టు. ఈ విధంగా మన కృష్ణుడు ఎవరు అంటే సింధురాజును ఇంకా తన పుత్రుని చంపడానికి కారణమైన ఆయనను చంపేస్తానట్టు. అటు అందరూ భీముడు, నాకు అక్కడ ఉన్న దుర్యోధనుడు వాళ్ళందరూ కూడా చూసి ఇంకా చాలా భయపడిపోతారన్నట్టు. అర్జునుడి ఇంకా తన పుత్రునికి శాంతి లభించిందని చెప్పేసి ఇంకా ఆయన దాన సంస్కారాలు చేయడానికి వెళ్తాడన్నట్టు. చితిపైన ఉన్న అభిమన్యుడి ఆత్మకు శాంతి లభిస్తుంది. ఇంకా ఆ రోజు అర్జునుడు తన పుత్రునికి దాన సంస్కారాలు చేస్తాడు. చేసిన తర్వాత ఇంకా సిం సింధురాజు చనిపోతాడు. తన పగ అనేది తీరుతుందన్నట్టు, తన పుత్రుని ఆత్మ శాంతిస్తుందని అనుకుంటాడు. అయితే అటువైపు కౌరవులు కౌరవులు ఏం చేస్తారంటే ఇంకా ఇంకా చితిమంటలను అప్పుడే ఇంకా పెడుతూ ఉంటాడు మన ఎవరు అంటే అర్జునుడు. కానీ అప్పటికే వీళ్ళు చూస్తున్నారు కదా, ఈయనే సింధురాజు చనిపోతాడు. అయితే చితి పంటలను పేరుస్తూనే ఉంటాడు, పెడుతూనే ఉంటాడు. అప్పటికే మన కౌరవుల పైన అంటే రాత్రి యుద్ధం చేయరాదన్నట్టు వాళ్ళు ధర్మాన్ని మొత్తానికి విడుతారన్నట్టు వీ మొత్తాన్ని విడిచిపెడతారు. ఆ విధంగా విడిచిపెట్టి రాత్రి సమయంలో వీళ్ళపైన దాడి చేస్తారు. అయితే దా వాళ్ళు దాడి చే రాత్రి సమయంలో అంటే మన అభిమన్యుని దాన సంస్కారాలు చేస్తుండగానే అభి కౌరవులపైన కౌరవులు పంచపాండవులపైన దాడి చేస్తారు రాత్రి సమయంలో. అయితే దా ఆ దాడిలలో మన విరాట మహారాజు కూడా మరణిస్తాడన్నట్టు. అయితే విరాట మహారాజు మరణించడంతో వాళ్ళు కూడా ఇంకా యుద్ధానికి దిగుతారన్నట్టు. అయితే ఆ రాత్రి సమయంలో జరిగిన యుద్ధంలో మరి ఎవరెవరు చనిపోయారు, ఏం చే ఎలా చనిపోయారు అనేది నేను మరో వీడియోలో క్లుప్తంగా చెప్తానండి. అయితే ఇంకా పద్నాలుగు రోజు యుద్ధంలో ఇంకా అభిమన్యుడు పదమూడవ రోజు యుద్ధంలో చనిపోయాడు. పద్నాలుగో రోజు యుద్ధంలో సింధురాజు చనిపోతాడు. అలాగే ఈ విరాటరాజు కూడా చనిపోతాడు. ఇంకా ఉత్తర తండ్రి లేక తల్ కొడుకు లేక చాలా బాధపడుతుంది. కానీ ఆమెకు కృష్ణుడు స్వయాన తన కడుపులో అభిమన్యుని సంతానాన్ని ఇస్తాడన్నట్టు. తద్వారా ఉత్తర ఇంకా విరాట రాజ్యంలో గొప్ప పుత్రునికి ఇచ్చిన గొప్ప పుత్రునికి జన్మనిచ్చిన తల్లిగా చరిత్రలో నిలిచిపోతుంది. అయితే ఇంకా ఆ రోజు రాత్రి యుద్ధంలో ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో.